కొద్ది రోజుల క్రితం పత్రికా రంగంలో పత్రికా నిర్మాతలు, పత్రికలు నడిపే వాళ్ళలో ఒక దిగ్గజం వంటి వ్యక్తి ramoji rao గారు పరమపదించటం చాలామందిని దుఃఖంలో ముంచింది. అయితే ఆయన కేవలము ఆ పత్రికను నడిపేటటువంటి వ్యక్తి లేకపోతే ఒక పెట్టుబడిదారుగానే కాకుండా ఆ పత్రికలో ప్రతి వార్తని చదివి మొదట్లో విలేకరులను తీర్చిదిద్దేవారనే పేరు కలిగిన వ్యక్తి. ఆ రకంగా ఆయన మేధో సంబంధమైన కృషి కూడా పత్రికా రంగంలో చాలా పనిచేసింది అనేది అందరూ ఆనాటి ఆయన జర్నలిస్టులు చాలామంది చెప్తూ వచ్చారు సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ. అందుకని ఆయన కేవలం నిర్మాత మాత్రమే లేకపోతే దానికి సంబంధించినటువంటి పెట్టుబడిదారు మాత్రమే కాదు, పత్రికా రంగానికి సంబంధించి ఆయన ఒక మేధావిగా లేకపోతే మేధావులు నడిపేవాడుగా పనిచేశారు. ఆయన ఏమీ స్వయంగా రాయరు, కానీ రాసిన వాళ్ళలో ఇది ఏ హెడ్డింగ్ ఉండాలి, ఏది ఉండకూడదు అనేది దాని దగ్గర నుంచి అన్నింటినీ ఆయన ఒక రకంగా శాసించేవారు, చెప్పేవారు. అది కొంచెం సెన్సిబుల్గా అంటే కరెక్ట్గానే ఉండేదని ఆయనతో అక్కడ ఆ పత్రికలో పనిచేసినటువంటి సీనియర్ జర్నలిస్టులు చెప్తూ వచ్చారు, తాటి ప్రకాష్ గారు కానీ ఇంకా చాలామంది. అయితే మరొక వైపు మరొకటి ఏమున్నదంటే ఆయన మేధారంగాన్ని అక్కడ మేధావుల్ని కానీ లేకపోతే రచయితల్ని, కవుల్ని లేకపోతే వాళ్ళని శాసించారనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈనాడు పత్రిక ఆయన పెట్టినది. ఆ ఈనాడు పత్రికలో ఎటువంటి సాహిత్యానికి కానీ సాహిత్య చర్చలకు కానీ స్థానం ఉండేది కదా. ఆ రోజుల్లో మిగిలిన ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ అన్ని పత్రికల్లోనూ సాహిత్య చర్చలు ఉండేవి, కానీ అటువంటిది అసలు దాంట్లో స్థానం లేకుండా చేశాడు ఆయన. కేవలం వార్తలు, సంపాదకీయాలు ఇవి మాత్రమే ఉండేవి. ఇలాంటి సిద్ధాంతపరమైన లేకపోతే రాజకీయపరమైన వాద వివాదాలు లేకపోతే సాహిత్యపరమైన, ముఖ్యంగా సాహిత్యపరమైన వాటికి స్థానం ఏమాత్రము ఉండేది కాదు. ఆ వార్తాపత్రికలో అవసరం లేదని ramoji rao గారు భావించారు. ఇది ఒక విషయం. ఇంకొకటి, ఆ పత్రికలో పనిచేసే వాళ్ళు ఎవరూ కూడా బయట పత్రికలు రాయకూడదు. ఆ పత్రికలో కవిత్వం అది వేరు, కథలు వేస్తారు కానీ కథలు కూడా ప్రయోగాత్మకమైన, మరీ ప్రయోగాత్మకమైన వేరు. జనసామాన్యం చదివే కథలు మాత్రమే వేస్తారు. అదొక ప్రమాణం పెట్టుకున్నారు వాళ్ళు. ఏ త్రిపుర కథలు, ఒక రకంగా కాఫ్కాని పోలిన కథలు రాశారు త్రిపుర, అలాంటి కథలు దాంట్లో రావు. ఎవరు అలాంటి ప్రసిద్ధ రచయితలు ఎవరు దాంట్లో రాయలేదు, వాళ్ళు వేసేవారు కూడా కాదు కనుక రాయలేదు. అందుకని ఆ పత్రిక అలాంటి పరిమితులు పెట్టుకుంది. అంటే సాహిత్యము అనేది లిటరేచర్ అనే విభాగాన్ని కానీ ఫిలాసఫీ అంటే ఈ బౌద్ధిక రంగానికి సంబంధించినవన్నీ పక్కన పెట్టి వార్తలు, వార్తలకు సంబంధించినటువంటి చర్చలు వీటిని మాత్రమే దాంట్లో ప్రధానం చేస్తూ వచ్చారు. అలాగే అక్కడ ఉన్న రచయితలు ఇంకొక నియమం అది డైరెక్ట్గా చెప్పకపోయినా ఒక నియమం ఉంది. ఆ నియమం ఏంటంటే అక్కడున్న రచయితలు బయట పత్రికలకి రాయకూడదు. అందుకని అంటే అది ఎట్లా, ఇప్పుడు అక్కడ కవిత్వం వేరు, బయట మరి వీడు కవిత్వం రాస్తాడు అనుకుందాం, ఒక జర్నలిస్ట్ కవిత్వం రాసే ఇది ఉంది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కవులు, రచయితలు, సాహిత్య రంగంతో ఉన్న వాళ్ళే ఉన్నారు దాంట్లో మళ్ళీ అనేక మంది వాళ్ళు. కానీ వాళ్ళు ఏం చేయాలి, బయట పత్రికల్లో రాయాలి, ఏదైనా చేయాలి. చేయాలన్నప్పుడు మళ్ళీ ఎలాగంటే ఈ పత్రికలో వేయరు, సాహిత్యానికి సంబంధించింది ఏది ప్రచురించరు కనుక బయట పత్రికల్లో వేయాలి. మరి బయట పత్రికల్లో ఎలా రాయాలి? అందుకని దొంగగా మారు పేర్లతో, కలం పేర్లతో తెలియకుండా రాయడం అనేది అక్కడ స్టార్ట్ అయింది. ఇది జీవితకాలం అంతా కూడా ఇలాంటి చివరికి నాకు తెలిసిన ఒక కమ్యూనిస్ట్ మిత్రుడు, లెఫ్టిస్ట్ పార్టీలో ముఖ్యంగా నక్సలైట్ పార్టీలో పనిచేసిన వ్యక్తి కూడా ఈనాడులో పనిచేశాడు. అప్పుడు ఆయన తన కవిత్వం అంతా కూడా బయట పత్రికల్లో ప్రచురించేవాడు, మారు పేర్లతో, రకరకాల పేర్లతో ప్రచురించేవాడు. ఇది అంటే ఒక రచయితకి ఇది రచయిత యొక్క స్వతంత్రాన్ని హరించటమా అనేది వస్తుంది. ఎందుకంటే అలాంటి నియమాలు పెట్టడం వల్ల అతను వ్యక్తిగతంగా లేకపోతే స్వతంత్రంగా వికసించే అవకాశాన్ని అది ఇంచుమించు కుదించి ఆ పత్రికలో ఒక ఉద్యోగిగా కుదించేటటువంటి ప్రమాదం లేదా అనేది వస్తుంది. అయితే ఒక విషయం ఏంటంటే రామోజీరావు గారు ఒక అంటే ఆయన కొంతమంది ఏమంటారంటే ఈ సాహిత్యం పట్ల దాని పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత ఆయనకి ఆయన లో ఉన్నటువంటి నార్సిజం, అంటే తనని తాను ప్రేమించుకునే మితిమీరిన లక్షణం వలన ఈ కవుల్ని వాళ్ళని ఆయన భరించలేకపోయాడు. ఎందుకంటే నిరంకుశ కవి, వీళ్ళే తమ రాజులు అనుకుంటారు కవులు అని కవులల్లా తమను తను ప్రకటించుకుంటారు. అంటే వాళ్ళలో అహంకారం ఉంటుంది. కానీ నేను అందరికంటే గొప్పవాడిని అహంకారం వలన రామోజీరావు గారు ఈ కవుల్ని ఎదగకుండా చేశారా లేకపోతే చిన్న చూపు చూసారని నరేష్ నూనా అని ఒక సీనియర్ జర్నలిస్ట్ అన్నారు. కానీ నేను అలా అనుకోను. నార్సిజం అనేది కూడా ఆయనలో ఉందని అనుకోను. ఆయన భక్తు కార్పొరేట్ స్టాలిన్ అనొచ్చు ఆయన్ని. అంటే ఆ కార్పొరేటు స్టాలిన్ కొన్ని భావజాలాలు ఉంటాయి, స్వతంత్రంగా ఆలోచించవచ్చు అంటాడు స్టాలిన్ కూడా ఒక చోట రాస్తాడు, వివిధ భావాలు సంఘర్షించాలి అని మాటలు మాట్లాడిన వాళ్ళు, కానీ నియంతృత్వాన్ని వాళ్ళు ఇష్టపడతారు. అలాగే ఆయన ఒక రకమైనటువంటి కార్పొరేట్ స్టాలిన్. అంటే ఎందుకు అలా ఆయన ఉండాల్సి వచ్చిందంటే ఏది కార్పొరేటీకరించబడగలదో, ఏది ధన సంపాదనకు అనుగుణమైనదో, ఏది మార్కెట్లో చలామణి అవుతుందో దాన్ని ఆ ప్రొడక్ట్ను మాత్రమే అమ్ముతారు ఎవరైనా. అది ఆ ప్రొడక్ట్ కాలం చెల్లిపోయినప్పుడు పక్కనేస్తారు. ఉదాహరణ అంటే ఆయన వార్తల్ని ప్రొడక్ట్స్గా భావించాడు, ఒక వస్తువులుగా భావించాడు. అంటే ఆలోచనలు కూడా ఆయన వస్తువులుగా భావించాడు. అందుకని ఆయన చాలా మోడర్న్, చాలా అల్ట్రా మోడర్న్ క్యాపిటలిస్ట్ అని చెప్పచ్చు. ఉదాహరణకి ఆయన ఉద్యమాలు కూడా చేశాడు పేపర్లో. అది ఒక ఉద్యమంగా కూడా వచ్చింది ఆ పేపర్, అది మనం మర్చిపోకూడదు. రామారావు నిలిపింది అదే, పడదోసింది కూడా అదే, తర్వాత ఆయన మీద వ్యతిరేకంగా రాసింది అదే. అలాగే సారా ఉద్యమాన్ని పైకెత్తి అదొక ఉద్యమశీలమైన పత్రికగా ముందుకొచ్చింది అదే. తర్వాత సారా ఉద్యమం నీరు గార్చింది అదే. అందుకని భిన్న భావజాలాలు, ఆయన భావాలు ఏవైనా సరే అప్పటి చలామణిలో ఉండే వస్తువులుగా వాటిని అమ్ముతాడు ఆయన. అంతేకాని ఆయనకి ఆ భావాల పట్ల గౌరవము ఉండదు, ఆసక్తి ఉండదు. అవి మనీగా ట్రాన్స్ఫర్ అయ్యేంతవరకే ఆయనకు ఆసక్తి. అందుకని ఆయన నార్సిజం ఉంది అని అన్నారు. ఇప్పుడు రామానాయుడు గారని గొప్ప మూవీ మొఘల్ అంటారు, ఆయన పెద్ద నిర్మాత. ఆయన ఓ మాట అన్నారు, మీరు నటులు కానీ ఎవరైనా సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చినప్పుడు షూటింగ్ కానీ ఎక్కడికైనా వచ్చినప్పుడు వెంటనే మీ ఇంట్రెస్ట్లను వదిలేసేయండి, ఇంటి దగ్గర విడిచిపెట్టరండి. మీ ఇంట్రెస్ట్లు, మీ పర్సనల్ ఇంట్రెస్ట్లు, మీ అభిరుచులు, మీ కళాభిరుచులు, మీ సినిమా గురించి మీ అభిప్రాయాలు అవన్నీ అనవసరం. మార్కెట్ ఇది ఒక రకంగా సినిమా అనేది ఒక బిజినెస్, బిజినెస్ని బిజినెస్లా చూడండి. ఇది ఒక రకంగా పత్రికా రంగాన్ని ఒక బిజినెస్గా భావించి బిజినెస్ని బిజినెస్లా చూడాలి అని భావించినటువంటి గొప్ప వ్యక్తి ramoji rao గారు. అయితే మరి ఆయన రాజకీయాలు ఎందుకు, రాజకీయాలకి పెట్టుబడికి మధ్య ఉన్న సంబంధాన్ని నేను కొత్తగా చెప్పక్క ఈనాడు అయితే మరీ చూస్తున్నాం. మీడియా, రాజకీయాలు, పెట్టుబడి, డబ్బు ఇవన్నీ కలిసి ఉంటాయి. అంతిమంగా డబ్బు పరమార్థం, పరమాత్మ లాంటిది డబ్బు. ఈ పరమాత్మలో రాజకీయాలు, పత్రికలు అన్నీ కూడా లీనమవుతాయి. అందుకని ఆ విషయము ఆయనకు తెలుసు. అందుకని వార్తలను ఆయన ప్రొడక్ట్స్గా, ఒక వస్తువులుగా అమ్మే వస్తువులుగా ఆయన ఆ పచ్చళ్ళు కూడా అమ్మారు. పచ్చళ్ళు అమ్ముతారు, వార్తలు అమ్ముతారు. పచ్చళ్ళు ఇప్పుడు పచ్చళ్ళలో రకరకాల రుచికరమైన ఉంటాయి. ఒకటి కారంగా ఉంటుంది, ఒకటి తీయని కూడా పచ్చడి చేయొచ్చు. ఆ రెండు పచ్చళ్ళని అమ్ముతారు. అట్లాగే ఒక ఉద్యమాన్ని సమర్థించవచ్చు, మళ్ళీ దాన్ని మన్నాడు దాన్ని వ్యతిరేకించవచ్చు. ఒకటి అవుననొచ్చు, కాదనొచ్చు. ఏదైనా సరే అది మార్కెట్‌కు అనుకూలంగా ఉండాలి. మార్కెట్‌ని బట్టి ఉండాలి. కానీ సాహిత్యం అనేది అలా మార్కెట్‌ని బట్టి ఉండదు. ఒక్కొక్కసారి సాహిత్యాన్ని ఆ రోజుల్లో చలామణి కానిది తర్వాత గొప్పగా కాఫ్కా కథలు ఆయన బతికున్నప్పుడు ఎక్కువగా ప్రచురించబడలేదు. చనిపోయాక ప్రచురించబడ్డాయి, ప్రపంచ ప్రసిద్ధికి ఎక్కాయి. సాహిత్యంలో ఒక స్వతంత్రత ఉంటుంది. కానీ మార్కెట్‌కి అటువంటి స్వతంత్రత లేదు. ఎటువంటి స్వతంత్రత ఉందంటే మార్కెట్లో చలామణి కాగలదా అనేదే దానిలోని స్వతంత్రత. అది తెలిసినటువంటి గొప్ప వ్యక్తి. అది పత్రికా రంగానికి అప్లై చేసింది. అందుకని ఆయన నార్సిస్ట్ కాదు. ఆయన సొంత అభిప్రాయాలను ఏమీ పత్రికల మీద వాటి మీద రుద్దడు. అందుకని ఆ పత్రికల్లో ఉన్న వాళ్ళకి కానీ, ఆ పత్రికా రచనకు కానీ, ఈ పత్రికల్లో ఉన్న వాళ్ళకి కూడా ఆ స్వతంత్రత ఉండదు. ఎందుకంటే ఆ స్వతంత్రత వాళ్ళు ఇచ్చినట్లయితే అది పత్రికా రంగం మీద పరోక్షంగా పడుతుందని ఆయన భావించవచ్చు. పత్రికా ఉద్యోగుల ఊహాలోకాల్లో విహరిస్తూ కృష్ణశాస్త్రులు, శ్రీశ్రీలు అయితే పత్రికా వార్తల్ని యాంత్రికంగా రాసేటటువంటి శక్తిని వాళ్ళు కోల్పోతారని ఆయన భావించి ఉండవచ్చు. బహుశా ఏఐకి ముందు రూపంగా ఆయన ఉద్యోగులను తీర్చిదిద్దుంటారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ముందు రూపంగా. ఎందుకంటే వాళ్ళ ఉనికి కేవలం పత్రిక కోసమే కానీ వాళ్ళ బుర్రని వేరే చోటకి మలిచినట్లయితే అది పత్రిక మీద పడుతుందని ఆయన భావించి ఉండొచ్చు. అందుకని ఆయన అటువంటి తీవ్రత కూడా రచయితలను పత్రికలకు తీసుకురావచ్చు. అంటే ఆయన కోరుకున్న తీవ్రత ఆయన తీసుకొస్తారు. అంటే అప్పుడు ఏ పార్టీని నిలబెట్టాలి, ఏది పడగొట్టాలి, ఆ సందర్భంలో తీవ్రత వేరు. వీళ్ళ సొంత రాజకీయాలు లేదా సోషలిజము, ఇది ఆ సోషలిజం కూడా ఆ వస్తువుగా అమ్ముడుపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఆయన దాన్ని కూడా కమ్యూనిస్ట్ పార్టీని కూడా ఆయన పక్కన పెట్టాడు. అందుకని ఏ ఉద్యమాల పట్ల దేని పట్ల ఆయనకి ఆసక్తి లేదు, విరక్తి లేదు. దేని పట్ల ఆయనకి ప్రేమ లేదు, వ్యతిరేకత. చివరికి తన మీద కూడా అలా అభిమానం, తీవ్రమైనటువంటి నార్సిజం లాంటిది లేదు. కవుల్లో నార్సిజం ఉంటుంది. నేనంత తిమిర లోకైకపతిని అంటాడు. తిమిర లోకానికి అధిపతి ఏమిటి? కృష్ణశాస్త్రి. అటువంటి ఒక అబ్స్ట్రాక్ట్ అధిపతి లేకపోతే నిరంకుశత్వం, నిరంకుశ కవి లాంటిది ఈ కవిత్వము సాహిత్యము చెడు చేస్తుందని ఆయన భావించాడు. ఇంకోటి, సంవాదానికి ఆయన సంవాదం అంటే డిబేట్కి తలుపులు మూసేశాడు. డిబేట్ వల్లనే నిజానికి సాహిత్యం కానీ రాజకీయాల్లో కూడా డిబేట్ అవసరం. ఇప్పుడు ఉదాహరణకి అంటే క్రియేటివ్ రాజకీయాల్లో అవసరం. క్రియేటివ్ రాజకీయాలకి కాలం చెల్లిపోయిందని కూడా గుర్తించి ఉంటాడు రామోజీరావు గారు. ఎందుకంటే ఇప్పుడు అంబేద్కర్ గాంధీతో విభేదిస్తూ చేసినటువంటి చర్చ చివరికి అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అనే గొప్ప పుస్తకానికి దారితీసింది. ఠాగూరు గాంధీ యొక్క ఉద్యమాలను అన్నింటినీ విమర్శిస్తూ చేసిన చర్చ కూడా మంచి పేరెన్నిక గాంధీ. టాల్స్టాయ్ గాంధీతో చేసిన చర్చ, ఇవన్నీ అలాగే ఠాగూరు ఇంకా ఇతరులతో చేసిన చర్చలు, ఇంకా ఐన్స్టీన్తో చర్చించారు. అంటే ఈ చర్చా సంప్రదాయం అనేది మనకి చాలా ప్రాధాన్యత వహించింది రాజకీయాల్లో కూడా ఒకప్పుడు ఫస్ట్లో. కానీ తర్వాత రాజకీయాలు ఒక షో బిజినెస్గా మారిపోయాయి. ఎవరు మేధావులు దాని నుంచి తప్పుకుంటూ వచ్చారు. చివరి నేను అనుకోవటం కొంత మేధారంగానికి సంబంధించిన రామారావు ఆయన కూడా ముగిసిపోయాడు. అందుకని ఆయన ముగిసిపోవడంలో కూడా రామోజీరావు గారు తగిన కృషి చేశారు. కనుక ఆ కాలం వెళ్ళిపోయింది. అంటే రామారావు గారి యొక్క రాజకీయాన్ని పైకెత్తింది ఆయనే. సరే పడిపోయి ఇంకా కాలం చెల్లిపోయాక పక్కనేసింది కూడా ఆయనే. అలాగే దేన్నైనా సరే సారా ఉద్యమాన్ని పైకెత్తినా తీసినని చెప్పాను. అందుకని ఒక డిబేట్, ఒక నిజాయితీతో కూడిన డిబేట్కి కాలం చెల్లింది అని గుర్తించినటువంటి గొప్ప వ్యక్తి. బిజినెస్ మాత్రమే ప్రధానం. విద్య అయినా సరే ఇప్పుడు బిజినెస్సే కదా. ఇప్పుడు మార్కులు ఇవి చర్చ కాదు కదా, డిబేట్. మైండ్ని అంటే మన ఆలోచనని పెంచడం కాదు విద్య యొక్క పని, బిజినెస్. అంటే అది మనకి ఎంత డబ్బు సంపాదించ, అది కూడా మార్కెట్లో భాగం అయిపోయింది. ఇప్పుడు మనకి శ్రీ చైతన్య, నారాయణ అని ఇవన్నీ వచ్చేసాయి కదా. అందుకని ఈ మార్కెట్ అనుకూల వైఖరిని ఆయన వహించారు. అంతేకాని ఆయన నార్సిస్ట్ కాదు, తన మీద ఆత్మప్రేమ కూడా ఆయనలో లేదు. ఉంటే దారి తప్పిపోయాడు. ఆయన నార్సిస్ట్ ఇంకా ఎన్టీ రామారావు, రామోజీరావు గారు నార్సిస్ట్ కాదు. అందుకే రామారావు గారు కాలం చెల్లిపోయింది. అందుకని గుర్తించాల్సింది ఏంటంటే ఆయన మార్కెట్ ప్రయోజనాలనే చాలా ప్రధానం అనుకున్నాడు. చర్చోపచర్చ కొంతమంది విమర్శిస్తున్నారు మిత్రులు కూడా, చర్చలను ఆయన అనవసరంగా ఈ సాహిత్య చర్చల పేరుతో, అంటే సాహిత్యం ఉండొచ్చు, సాహిత్య చర్చ ఉండకూడదు.
అంటే సాహిత్యాన్ని ఒక కాలక్షేపంగా చదివేటటువంటి వర్గానికి మనం అమ్ముడు చేయాలి. చర్చ అనేది మొదలు పెడితే ఎటు పోతుందో తెలియదు. అది పత్రికని కూడా మళ్ళీ ఒక డైరెక్షన్ ఇవ్వచ్చు, కొత్త డైరెక్షన్ ఇవ్వచ్చు. ఆ డైరెక్షన్ మార్కెట్కు అనుకూలమైనది కాకపోవచ్చు. కనుక మార్కెట్కు అనుకూలంగా యాంత్రికంగా పత్రికలు నడపాలి అని ఆయన భావించారు. ఆ రకంగా నడుపుతూ ఆయన ఒక మార్కెట్కి నిస్వార్థంగా సేవ చేసిన వ్యక్తిగా ఆయన్ని చెప్పుకోవచ్చు. అందువలన ఆయన సాహిత్యాన్ని పక్కన పెట్టారు. అందుకనే మీరు ఇంకోటి, అక్కడ ఉద్యోగస్తులుగా పనిచేసిన కవులు, రచయితలు వాళ్ళని చూశాను కొందరిని. వాళ్ళు మన మారు పేర్లతో రచనలు చేశారు. అయ్యో మేము ఆ నియంతృత్వానికి బలైపోయామే అని భావిస్తున్నట్టు కనపడలేదు. వాళ్ళు కూడా రామోజీరావు గారిని మెచ్చుకుంటారు. ఎందుకంటే ఆ నియంతృత్వం పట్ల ప్రేమ కూడా ఉంది. ఎందుకంటే నియంతృత్వమే చివరికి జయిస్తుందని రామోజీరావు గారు గుర్తించారా? ఆయన టైంలోనే నియంతృత్వం, హిందుత్వ నియంతృత్వం అనేది సెంటర్లో రావడం అన్నీ జరిగాయి. ఇదంతా యాక్సిడెంట్లు కాకపోవచ్చు, ఆయన కూడా గుర్తించి ఉంటారు. కనుక నియంతల్ని ఎవరైనా ప్రేమిస్తారు. నేను ఎవరినైతే నియంతగా వ్యవహరిస్తూ రచయితల్ని వాళ్ళని నేను ఒక రకంగా ఏంటి అణిచి ఉంచుతున్నానో వాళ్ళు కూడా నన్ను రేపు మెచ్చుకుంటారు అని ఆయన భావించి ఉండొచ్చు. అది నిజంగా కూడా జరిగేది. అనేక మంది నేను ఆ ఈనాడులో మనం చెప్పినప్పుడు మేము మారు పేర్లతో రాసుకుంటాం ఇదేదని చెప్పి, కానీ ఆయన మెచ్చుకున్నారు. ఆయన ఒక క్రమశిక్షణాయుతమైన వ్యక్తి. ఆ క్రమశిక్షణ మార్కెట్ క్రమశిక్షణ, దాన్ని కవులు రచయితలు కూడా మెచ్చుకుంటున్నారు. అది అటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. ఆయనకు నేను నివాళులు అర్పిస్తాను.